చర్లపల్లిలో జరిగినటువంటి విజయశాంతి రెడ్డి సూసైడ్ అటెంప్ట్కి సంబంధించినటువంటి కేసును గత రెండు మూడు రోజులుగా చూస్తూ ఉంటే కేరళలో జరిగినటువంటి బస్సు ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. బస్సులో కేరళకు చెందినటువంటి ఒక యువతి రీల్స్ చేస్తూ ఒక పురుష ప్రయాణికుడు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె వ్యూస్ కోసం చేసినటువంటి ఆ వీడియో తెగ వైరల్ అయిపోయి మొత్తం ఆ రాష్ట్రాన్ని కుదిపేసి మన దేశంలో కూడా అలాంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత డిజిటల్ మీడియా విచారణలు పెట్టి దీపక్ను దోషిగా చూపించేటువంటి ప్రయత్నం చేసింది మన డిజిటల్ విచారణ. అది చూసిన తర్వాత రాష్ట్రం మొత్తం చూసింది కేరళ రాష్ట్రం. ఆ దీపక్ నివసించేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల వారు, ఆయన ఇంటి పక్కిల్లు వాళ్ళు కూడా అలాంటి వీడియోలు చూసి దీపక్ ఇలాంటి వాడా అని చెప్పేసి అనుకునే స్థాయికి తీసుకెళ్లారు. ఆ తర్వాత తిరిగి ఆయన చేతికే వచ్చింది ఆ వీడియో. ఆ వీడియో చూసుకున్న తర్వాత నేను అలా చెయ్యలేదే, అది కరెక్ట్ కాదు అనుకునే లోపే ఇక విచారణలు మొదలయ్యాయి. పోలీసులు విచారణలు కాదు, ఇది డిజిటల్ విచారణలు. వీళ్ళు చేసినటువంటి ఈ వీడియోల వల్ల అతను మానసికంగా కృంగిపోయి ఈ మీడియాలో ట్రోలింగ్స్ వచ్చి విపరీతంగా అతను నెగిటివ్ షేడ్లో చూపించడం జరిగింది. సో అతను డిసైడ్ అయిపోయాడు, ఇప్పుడున్నటువంటి డిజిటల్ సమాజంలో దీన్ని ఎదుర్కోవాలంటే చాలా కష్టం, మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. కానీ అతను మంచోడు కదా, సో అతను ఎదుర్కోలేక ఎలాగో నేను ఎన్ని చెప్పినా ఎవడు వినడు, ఆ అమ్మాయికే సపోర్ట్ చేస్తారు కాబట్టి నిజం బయటపడాలి అంటే అయిపోవాలి. నేను తర్వాత అదే డిజిటల్ మీడియా మళ్ళీ తప్పు జరిగింది, అతను మంచోడు అని చెప్పుకోవాలంటే అతను చనిపోవాలి. అతను బ్రతికుంటే అతని మీద ట్రోలింగ్స్ చేస్తూ ఆయన మూతిలో గొట్టాలు పెట్టి చాలా ఇబ్బందికరంగా ఎందుకు చేశావు, ఎందుకు చేశావు, ఎందుకు చేశావు అంటే ఆ బాధను భరించలేను కాబట్టి నేను ప్రాణం తీసుకుంటేనే ఆ నిజాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో అతను చెప్పాడు దీపక్. సో ఆ దీపకు చెయ్యని తప్పుకు తను శిక్ష అనుభవించి పోయాడు. ఇక చేసిన తప్పుకు తన వ్యూస్ కోసం షంజిత ముస్తఫా తను జైలు పాలైపోయింది. ఒక పోస్ట్ చేసే ముందు అది చెయ్యాలా వద్దా, ఆ వీడియో వల్ల అతను మానసికంగా ఎంత కొంగిపోతాడు, మనం చేసే తప్పు వల్ల ఆ ఫ్యామిలీ బలైపోతుందని ఒక ఆలోచన లేదు. సో కేరళకు సంబంధించిన ఇన్సిడెంట్కు దీనికి ఏం సంబంధము అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, సంబంధం ఉంది. విజయశాంతి రెడ్డి శుక్రవారం రాత్రి ఆమె పిల్లలతో చేసుకోవడానికి వెళ్ళింది. ఒక లెటర్ కూడా రాసింది, నా చావుకు ఎవరు కారణం కాదని. రైల్వే స్టేషన్ అన్నప్పుడు చాలామంది వెళ్తూ ఉంటారు, పోతూ ఉంటారు, రోడ్ల రైల్వే స్టేషన్లో వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అదే రైలు ఎక్కాలని చెప్పేసి ఆలోచనతో వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళకి సంబంధం లేదు. కానీ కొన్ని మీడియా సంస్థలు ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నటువంటి వీడియోలను చూస్తూ వాళ్ళకు ఎవరైతే ఆ వీడియోలో వాళ్ళ వెనకాల కనిపించారో వాళ్ళని రౌండప్ చేస్తూ ఈ ఇద్దరి వల్లే వాళ్ళు చనిపోయారా, ఇతనే వెంబడించాడా, ఇలా పలు రకాలుగా డిజిటల్ విచారణ చేశారు. అలాగే వాళ్ళకంటే ముందు ఇక మనం ఇరుగు పొరుగు మాట్లాడుకుంటాం కదా, ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఇది ఇట్లా అది అట్లా అని చెప్పేసి అన్నట్టుగా వీళ్ళు విచారణలు పెడుతున్నారు అనమాట. వాళ్ళ అమ్మ వేధింపుల, వాళ్ళ అన్నయ్య వేధింపుల. మీరు చూసారా? మీ ఇంట్లో కూడా ఇలాంటి ఇన్సిడెంటే జరిగితే మిమ్మల్ని కూడా మీ తరపున మన మైకులు పెడితే మీకు ఎలా ఉంటుంది? ఈ లోగోలు పెట్టి వాళ్ళు చెయ్యని తప్పు కూడా మానసికంగా చంపేటువంటి పరిస్థితి మనం తీసుకొస్తాం. వాళ్ళ కుటుంబ సభ్యులు ముగ్గిపోయి వాళ్ళు శోకాలు పెట్టి వాళ్ళు ఏడుస్తుంటే విచారణల పేరుతో పోలీసులు కూడా చేయనటువంటి విచారణల పేరుతో మనం చేస్తున్నటువంటి విష సంస్కృతి వల్ల ఆ కుటుంబంలో ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? ఇప్పటికే ఏం జరిగిందో తెలియక వాళ్ళ కుటుంబ సభ్యులు మదనపడి ఏడుస్తుంటే ఒకవైపు మనం విచారణలు చేస్తూ ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూలు ఇవ్వాలంటే ఎక్కడి నుండి ఇస్తారు? ఇంటర్వ్యూల కోసం వచ్చిందా మనం? కరెక్ట్ కాదు. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మీరు చెయ్యొచ్చు. ఆ ఇదంతా ఎందుకు చెప్తున్నాం, సీసీ ఫుటేజ్లో రౌండప్ చేసినటువంటి వ్యక్తులు మన రాష్ట్రంలో కూడా మొత్తం ఆ డిజిటల్ సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యి ఆ వీడియో ఎవరైతే ఆ వ్యక్తికి రౌండప్ చేశారో ఆ వ్యక్తి చూసి నేను కాదు, నేనెందుకు వెంబడి పడుతున్నాను, నేనేదో ఎక్కడో ఊరికెళ్తూ ఉంటే నన్ను రౌండప్ చేశారని చెప్పేసి ఆ వ్యక్తి మానసికంగా కృంగిపోయి అతను కూడా ఏదైనా చేసుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీకు ఆ హక్కు లేదు. ఇదంతా మన సోషల్ మీడియా చిత్తు కాగితాన్ని కూడా పెద్ద భూతద్దం లెక్క పెద్దగా చూపించి ఇంత దారుణమైనటువంటి విచారణలు చేస్తూ ఆ కుటుంబ సభ్యులను వేధిస్తూ ఇలాంటి విచారణ చేయడం మీకు సమంజసమేనా? పొద్దున లేస్తే మీ వ్యూస్ కోసం, మీ సబ్స్క్రైబర్స్ కోసం, మీ థంబ్నైల్ కోసం చాలా మంది చూడాలి, లక్షల్లో వ్యూస్ వస్తాయని చెప్పేసి మీరు చేసేటువంటి ఈ విషయమైనటువంటి డిజిటల్ విచారణలు కరెక్ట్ కాదు. అందుకే ఏ వ్యక్తి పైన ఆరోపణలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్తూ ఉన్నారు వాళ్ళ అన్నను విచారిస్తే తెలుస్తుంది, వాళ్ళ అన్నను విచారిస్తే మీరెందుకు విచారించేది? పోలీసులు విచారిస్తారు కదా, రాసింది కదా. ఆమె మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు పోలీసులు విచారిస్తారు కదా, మరి మీకెందుకు అంత ఆతృత? ఏ ఒక్కరిని కించపరిచే విధంగా మాట్లాడట్లేదు. మనం హద్దులు దాటుతున్నాం అంటే పోలీసులు చేసే పని కంటే మనం ఎక్కువ చేస్తున్నాం. పోలీసులు కూడా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు, దాన్ని బయటికి తీస్తారు. వాళ్ళకంటే ముందే మనమే ఊహించి అమ్మలక్కలు మాట్లాడుకున్నట్టుగా మనం మాట్లాడి మనం క్రియేట్ చేసి మన వ్యూస్ కోసం మనం ఇంతవరకు తెగిస్తే కేరళ ఇన్సిడెంటే జరుగుతుంది. మీరు పెట్టినటువంటి రౌండప్లు, మీరు పెట్టినటువంటి ఇట్లా చూపించడాలు, వాళ్ళు ఎంత కుంగిపోతారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోరారే నీ ఫోటోకే ఇట్లా పెట్టారు, రౌండప్లు చేశారు, మరి మీరేమైనా చేస్తారా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అంటారు కదా. వాళ్లకు పోయిన మృతులకి వీళ్ళకి అసలు సంబంధమే లేదు. అలాంటి విషయాలు తీసుకురావడం అనేది సమంజసం కాదు. ఒకవేళ వాళ్ళే చేసుంటే పోలీసులు చూస్తారు, మనం ఎందుకంటే అంత చేయడం? ఒక మానవీయ కోణంలో ఆలోచించాలి. ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు వాళ్ళ తండ్రి ఏడుస్తూ ఉంటే, అటు సురేందర్ రెడ్డి గారు ఏడుస్తూ ఉంటే మనం చేసే పనిదా? ఇంత దారుణమైనటువంటి ట్రోలింగ్స్ చేస్తూ మనం పబ్బం గడుపుకుంటున్నాం అనుకుంటున్నామేమో, కానీ అది మీ జీవితంలో మీకే జరిగితే మీరు చెప్పగలుగుతారా? మీకెంత కోపం వస్తుంది? మీ ఇంట్లో జరగలేదు కాబట్టి, వాళ్ళ ఇంట్లో జరిగింది కాబట్టి వాళ్ళని మొత్తం ట్రోలింగ్ చేసి రోడ్డు మీద చింపి విస్తరాకుల్లాగా పడేద్దామనే ఆలోచనలో ఉన్నారు. మీకు వచ్చే వ్యూస్ కోసమే కావచ్చేమో, కానీ వాళ్ళ కుటుంబాన్ని అంత దారుణమైనటువంటి తమ్నైల్స్ పెడుతూ, లోగోలు పెడుతూ, వాళ్ళని మానసికంగా ఇంకా ఇబ్బంది పెడుతూ, చుట్టాల్లో కూడా వాళ్ళు తలెత్తుకోలేకున్నటువంటి తమ్నైల్స్ పెట్టి వాళ్ళను ఇంత ఇబ్బందికరమైనటువంటి సమాజంలోకి నెట్టివేస్తుంటే చాలా బాధేస్తుంది. అందరం తప్పులు చేస్తాం, కానీ దానికి ఒక విచారణలు పోలీసులు చేస్తారు, కోర్టులు ఉన్నాయి. మనం చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అవేర్నెస్ కోసమే చేస్తున్నాను. కేరళ ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ కావద్దు, వాళ్ళ కుటుంబంకి సంబంధించినటువంటి వీడియోలు తీసి మరో ఇద్దరిని కూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది విజయశాంతి రెడ్డికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ సంబంధించినటువంటి దాని లోపట ఉన్నటువంటి వీడియోస్, దాంట్లో అమాయకులైనటువంటి వ్యక్తులు ఆ రైల్వే స్టేషన్లో నడుస్తూ ఉంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. సో ఇప్పుడు చెప్పండి, కేరళ ఇన్సిడెంట్కి విజయశాంతి రెడ్డికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్కి మధ్య సంబంధం ఉంది. ఇలాంటి సంబంధమే ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితి దాపరించింది. మన పోలీసు ఇన్వెస్టిగేషన్ల కంటే మీడియా ఇన్వెస్టిగేషన్లు ఎక్కువయ్యాయనే ఉద్దేశంతో వీడియో చేశాను.